Audio Jungle. Audio Jungle.
సైదాబాద్లోని జయనగర్లో గురువారం నాడు అరుణ సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ మరియు ఇంప్లాంట్ సెంటర్ను తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామ్ చందర్రావు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా యజమాని డాక్టర్ కె కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ, మా వద్ద పళ్లకు సంబంధించిన అన్ని రకాల వైద్య సేవలు, పేద మధ్య తరగతి ప్రజలకు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి చికిత్స చేయడం జరుగుతుందని తెలిపారు.
ఇవాళ నా పేరు డాక్టర్ కార్తిక్ రెడ్డి అండి. నేను oral and maxillofacial surgeon, M D of Aruna dental hospital. ఇవాళ క్లినిక్ ఓపెనింగ్ స్టార్ట్ చేసామండి. ఆల్రెడీ మా క్లినిక్ అనేది ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నుండి ఎస్టాబ్లిష్ అయ్యింది. సో ఓన్ ప్లేస్ రీలొకేట్ చేసాము. ఇక్కడ అత్యాధునిక ఇన్స్ట్రుమెంట్స్తోని, హై ఎండ్ ఇన్స్ట్రుమెంట్స్తోని ఇక్కడ పెట్టడం జరిగింది. నా మెయిన్ మోటివ్ వచ్చేసి అందరికీ అందుబాటులో ఉండాలని. అందరు డెంటల్ డెంటల్ ట్రీట్మెంట్స్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ అనుకుంటారు. సో చాలామంది ఎక్స్పెన్సివ్ అని చెప్పి ట్రీట్మెంట్స్ చేసుకోలేక, అంటే మేము పెట్టుకోలేము అని అను- అనుకుంటారు. అట్లాంటి వాళ్ళ గురించి మెయిన్గా మా దగ్గర అన్ని ట్రీట్మెంట్స్ ఏదైనా కానీ హై లెవెల్లో high high end treatment and high end ఇన్స్ట్రుమెంట్స్తోని ఇక్కడ అన్నీ చే- చే- చేయడం జరుగుతుంది. సో మీరు అందరూ ఒకసారి విజిట్ అవుతే మీకు కూడా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా మనము బయట నుండి తెప్పించాము. మెయిన్గా మేము పెయిన్లెస్ అనే, అంటే డెంటిస్ట్రీ అనగానే అందరు పెయిన్తో కూడుకున్నది అనుకుంటారు. సో ఇక్కడ మెయిన్గా మనం పెయిన్లెస్ డెంటిస్ట్రీ అనేది మనం మెయిన్గా దాని మీద మా మోటో, మేము దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. Thank you.
ప్రారంభోత్సవానికి ఎవరు వచ్చారు సార్?
రామచంద్రరావు గారు వచ్చారు.
రాష్ట్ర రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు.
రాష్ట్ర రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు వచ్చారు.
ఆ, ఇక్కడ అత్యాధునిక ఏఐ టెక్నాలజీతో కూడిన అన్ని మెషిన్స్ మనకు హైదరాబాద్లోనే మొట్టమొదటి హై ఎండ్ ఎక్విప్మెంట్. ఇప్పుడు మనకు మంచి కాస్ట్లీ ఏరియాస్ పోతేనే మనకు ఉంటుంది. అటువంటిది మనకు సామాన్య జనులకు కూడా అందుబాటులో ఉండేటట్టు మన సైదాబాద్లో ఆ, డాక్టర్ కార్తిక్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇది అరుణ హాస్పిటల్లో పెట్ట డెంటల్ క్లినిక్లో పెట్టడం జరిగింది. కాస్ట్ కూడా మనకి ఆ, చాలా పూర్ పీపుల్ కూడా ఎఫోర్డ్ చేయగలుగుతారు. ఆ, అంత ఇది. సో ఏదున్నా కూడా ఏఐ బేస్డ్గానే అన్ని అన్ని ఎక్విప్మెంట్ కూడా ఏఐ బేస్డ్గానే ఉన్నాయి ఇక్కడ. సో అందరు వచ్చి ఈ అవకాశాన్ని, ఇది ఈ సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. All the best sir.